సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. దొంగలను దంచి కొట్టిన తల్లి కూతురు తుపాకీ కత్తి లాక్కొని మరీ ఎరగదీశారు. మీరు చూసుకోవచ్చు చిత్రంలోని. సో ఏ విధంగా వీరిని అయితే వాయిస్తున్నారనేది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మొత్తంగాన ఇద్దరు అగంతకులు ఇంట్లో చొరబడి తల్లి కూతురును తుపాకీ కత్తితో బెదిరించి చోరీకి యత్నించిన ఘటన బేగంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. కలకలం సృష్టించింది. స్థానికులు బేగంపేట పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం బేగంపేట జైన్ నగర్లో ఉంటున్న అమితా మోహన్ ఇంట్లోకి గురువారం రాత్రి ఒకరు హెల్మెట్, మరొకరు టోపీ, మాస్క్ ధరించి కత్తి తుపాకీతో ఇంట్లోకి అయితే చొరబడ్డారు. ఇంట్లో ఉన్న తల్లి కూతురు బెదిరించి దాడి చేసి చోరీకి అయితే ప్రయత్నించారు. కాగా తల్లి కూతురు దుండగులను ఎదిరించి మరీ తుపాకీ కత్తి లాక్కున్నారు. వారితో బీభత్సంగా పోరాడారు. తల్లి కూతురు దాడిని తట్టుకోలేక ఆ ఇద్దరు ఆగంతకులు అక్కడి నుంచి అయితే పారిపోయారు. అయితే పోలీసులు అదుపులోని ఓ నిందితుడు ఉన్నట్లు తెలిసింది. నిందితుడు తెలిసిన వారు లేక బయట నుంచి వచ్చిన దొంగల అనే దానికైతే వీరైతే విచారణ చేస్తున్నారు. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే వీరందరూ కూడా ఒక ధైర్యంగా తల్లి కూతురు ఇద్దరు పోరాడి వారిని అయితే పరిగెట్టించారన్నమాట దొంగల్ని. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.